Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, రేవంత్ రెడ్డికి పవన్ కళ్యాణ్తో చెక్ పడుతుందా అని చెప్పేసి ఒక టైటిల్ కాయిన్ చేసాం ఈరోజు మన అనాలిసిస్కి. దాని గురించే మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. అసలు రేవంత్ రెడ్డికి అంటే తెలంగాణ సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డికి ఏపీలో డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్కి ఎలాంటి పొలిటికల్ రిలేషన్ కూడా లేదు. ఇద్దరు పొలిటీషియన్స్ అంతే అలా చూస్తే. కానీ అసలు పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డికి ఎలా చెక్ పెడతారు అంటే అది కూడా జూబ్లీ హిల్స్ ఎన్నికల రూపంలో అన్న ప్రచారం జరుగుతోంది. ఈరోజు బీజేపీ ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్ రంగంలోకి దించాలి అని అనుకుంటా ఉంది. ఎందుకంటే చాలా తక్కువ సమయమే ఉంది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు. సో ఎలాగైనా ఒక సెంటిమెంట్ వర్కౌట్ చేయాలి అంటే రేవంత్ రెడ్డికి అంత అగ్రెసివ్గా వెళ్తూ ఉన్నారు ఆయన. అలాంటి వ్యక్తికి చెక్ పెట్టాలంటే పవన్ కళ్యాణ్తో ప్రచారం చేయించాలని కూడా బీజేపీ నేతలు భావిస్తూ ఉన్నారు. అందుకు కారణాలు ఏంటంటే నిజంగానే సాలిడ్ రీజన్స్ ఉన్నాయి. ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మాగంటి గోపీనాథ్ టీడీపీ నుంచి ఆయన రాజకీయ చరిత్ర ప్రారంభమైంది. సో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలుచున్నారు. ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచిన తర్వాత బీఆర్ఎస్ జెండా కప్పుకున్నారు. బీఆర్ఎస్ నుంచి కూడా ఆయన రెండుసార్లు ఎమ్మెల్యే కావడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఆయన అనారోగ్య కారణాలతో ఇటీవల మరణించడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ ప్రతిపక్షానికే పరిమితమై ఉంది. ఆయన మరణించిన తర్వాత ఉప ఎన్నిక అనివార్యమైంది. గతంలో ఎవరైనా ఎమ్మెల్యే అభ్యర్థి మరణిస్తే ఉప ఎన్నిక అనేది వస్తే అదొక సెంటిమెంట్గా ఉండేది. మిగతా పార్టీలన్నీ కూడా ఆ అభ్యర్థికి మద్దతుగా సాంప్రదాయబద్ధంగా వస్తూ ఉంది ఆ ఇష్యూ. మద్దతుగా తమ పోటీని విరమించుకునేవాళ్ళు, అభ్యర్థిని పెట్టేవాళ్ళు కాదు. కానీ ఈ సత్సంప్రదాయం, ఇది మ్యాండేట్ ఏం కాదు, బట్ పార్టీలన్నీ కూడా విధిగా దీన్ని పాటిస్తూ వచ్చేవి. ఈ సాంప్రదాయానికి ఫస్ట్ టైం తూట్లు పొడిచిన ఘనత ఎవరిదైనా ఉందంటే అది కేసీఆరే. ఎందుకంటే నాగార్జున సాగర్ మనం చూసాం, ఆ తర్వాత దుబ్బాక చూసాం. ఇలాంటివన్నీ కూడా కేసీఆర్ కారణంగానే ఇవన్నీ సీరియస్ ఎలక్షన్స్గా టర్న్ అయిన సందర్భం ఉంది. అదేవిధంగా కేసీఆర్ని ఫాలో అవుతూ జగన్మోహన్ రెడ్డి నంద్యాలలో కూడా అలాంటి పని చేసే ప్రయత్నం చేశారు. సో ఇక మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. బీఆర్ఎస్ అందరికన్నా ఫస్ట్ ఆయన భార్య సునీతని ఈ రోజున అభ్యర్థిగా ప్రకటన చేసింది. ఎందుకంటే ఆల్రెడీ సో పూర్తిగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పరువు పోగొట్టుకుంది. కేసీఆర్ అధికారానికి దూరమయ్యారు. ఆ తర్వాత వచ్చిన ఎంపీ ఎలక్షన్స్లో జీరోకి పడిపోయింది. ఆ తర్వాత వచ్చిన కంటోన్మెంట్, అది వాళ్ళ సీటే, కంటోన్మెంట్ ఉప ఎన్నికలో ఆ సీట్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఈరోజు ఇది ఒక సాలిడ్ సీటు. ఎందుకంటే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి హైదరాబాద్ పరిధిలో ఒక సీటు కూడా రాలేదు కాబట్టి, సో ఆ సీటు తమదే కాబట్టి తాము ఎలాగైనా గెలుచుకోవాలి, తమ సత్తా చాటుకోవాలి, ఇది గెలిస్తే తమకు కొంత పరువు నిలబడుతుందని బీఆర్ఎస్ భావిస్తోంది. అది సహజమే. అందుకే అంతే అగ్రెసివ్గా కేటీఆర్ కానీ హరీష్ రావు లాంటి వాళ్ళు కానీ ప్రచారం చేస్తూ ఉన్నారు. సునీత రూపంలో సునీత కన్నీళ్ళ రూపంలో ఒక సెంటిమెంట్ అస్త్రాన్ని కూడా తెర మీదకి తీసుకొస్తూ ఉన్నారు. ఇక వేరాజ్ అధికార పార్టీని చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ఈరోజు ఈ సీటు ఎలాగైతే కంటోన్మెంట్ని కొట్టామో అలాగే ఈ సీట్ని కూడా కైవసం చేసుకోవాలని రేవంత్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తమ ఎఫెక్ట్ చూపించినప్పటికీ కాంగ్రెస్ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో సిటీలో సత్తా చాటలేకపోయింది. అందుకే ఎలాగైనా సరే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్ని తామే కైవసం చేసుకోవాలని కాంగ్రెస్ భావిస్తూ ఉంది. మొన్నటి ఎన్నికల్లో అజారుద్దీన్ ఓడిపోయారు. ముస్లిం ఓట్ బ్యాంక్ జూబ్లీ హిల్స్ పరిధిలో ఎక్కువగా ఉంది. అందుకని ఈరోజు అదే అజారుద్దీన్కి మంత్రి పదవి హడావిడిగా ఆయనకి మంత్రి పదవి కేటాయించి ప్రమాణ స్వీకారం కూడా చేయించారు రేవంత్ రెడ్డి. ఆ ఓట్ బ్యాంక్ తమ వైపు టిల్ట్ అవుతుందనే ఒక అంచనాతోని. అదే సమయంలో నవీన్ యాదవ్కు టికెట్ ఇవ్వడమే కాదు, చాలా అగ్రెసివ్గా నవీన్ యాదవ్ అంటే కూడా ప్రచారం చేస్తూ ఉంది. వాళ్ళ తరపున రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తూ ఉన్నారు. మాగంటి గోపీనాథ్ని ఆయన అవసరం వచ్చినప్పుడు టార్గెట్ చేస్తానే అటు ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా పెట్టి తీరుతాను అమీర్పేట మైత్రివనం చౌరాస్తాలని అటు టీడీపీ సెంటిమెంట్ని కూడా తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే సమయంలో టీడీపీ అంటే తాను పోటీ చేయొద్దని నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే సీఎం జనసేన కూడా బీజేపీతో పొత్తులో ఉన్నారు కాబట్టి. అధికారికంగా మీరు బీజేపీకి ఓటేయండి అని చెప్పలేదు కానీ ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ, బట్ వాళ్ళు పోటీ నుంచి మాత్రం విరమించుకుంటున్నట్లు ఆల్రెడీ అఫీషియల్గా కాకపోయినా తను కలిసిన తెలంగాణ నేతలతో చంద్రబాబు నాయుడు చాలా క్లారిటీగా చెప్పారు. ఇక బీజేపీ వైపు నుంచి చూసినట్లయితే చాలా లేటుగా ఏదైతే లంకాల దీపక్ రెడ్డిని ఈరోజు అభ్యర్థిగా ప్రకటించిన ప్రయత్నం ఉంది. అయితే ఇక్కడ ఆయన బ్యాక్గ్రౌండ్ టీడీపీనే, నవీన్ యాదవ్ తండ్రి శ్రీశైలం యాదవ్ బ్యాక్గ్రౌండ్ టీడీపీనే, మాగంటి గోపీనాథ్ బ్యాక్గ్రౌండ్ కూడా టీడీపీనే. ఇదొక విచిత్రం ఇక్కడ. అయితే ఇక్కడ బీజేపీ వైపు నుంచి ఆఖరిగా ఎలౌ చేశారు అభ్యర్థిని. ఇక పార్టీ అధ్యక్షుడిగా చింతలా ఉన్నారు రామచంద్ర, కొత్తగా అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు. ఆయనకు సవాల్ ఇది. కానీ పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు కాబట్టి చాలా లేట్ అవుతూ వచ్చింది. అందుకే ఈరోజు థర్డ్ ప్లేస్లోనే ఉంది బీజేపీ మిగతా రెండు పార్టీలతో పోలిస్తే. అయితే ఏదైతే గతంలో ఒక దుబ్బాక కంటే ముందు జరిగిన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 48 సీట్స్ని ఆ రోజు బీజేపీ కైవసం చేసుకుంది బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో. అలాంటిది జూబ్లీ హిల్స్లో కూడా కొంత తమ ఓట్ బ్యాంక్ ఉంది, అర్బన్ ఓట్ బ్యాంక్ అని బీజేపీ భావిస్తూ ఉంది. అందుకే ఎలాగైనా ఈ రోజున రేవంత్ రెడ్డి ప్రచారానికి రేవంత్ రెడ్డికి చెక్ పెట్టాలంటే కాంగ్రెస్ ఓటు చీల్చినట్లయితే తమకు లాభిస్తుందని బీజేపీ భావిస్తూ ఉంది. దానిలో భాగంగానే ముందుగా చంద్రబాబు నాయుడు, లోకేష్ అనుకున్నారు, కానీ వాళ్ళు సీరియస్గా ఏపీ పాలిటిక్స్లో నిమగ్నమై ఉన్నారు ఈరోజు. అందుకే బీజేపీ కేంద్ర పెద్దలతోని పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం జరుగుతూ ఉంది బీజేపీ రాష్ట్ర నేతల నుంచి, తెలంగాణ నేతల నుంచి. పవన్ కళ్యాణ్ని కనీసం ఒక్కరోజైనా సరే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ప్రచారం చేయించాలని కూడా వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉంది హైదరాబాద్లో. సో ఆ ఓట్ బ్యాంకు తమకు ఎడ్జ్ తీసుకొస్తుందని కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలోకి తిరిగితే ఆయన వేసే పంచ్ డైలాగ్స్ కానీ, ఆయన అటు కాంగ్రెస్ మీద చేసే ఒక విమర్శలు కానీ అటు రేవంత్ రెడ్డికి కూడా చెక్ పెట్టినట్టు అవుతుంది అని కూడా బీజేపీ నేతలు, తెలంగాణ బీజేపీ నేతలు అంచనా వేస్తూ ఉన్నారు. అందుకే ఇప్పటికే కొంతమంది పవన్ కళ్యాణ్ సంప్రదించారు. పవన్ కళ్యాణ్ని జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ప్రచారం కనీసం ఒక్కరోజైనా చేసే విధంగా వాళ్ళు కన్విన్స్ చేస్తూ ఉన్నారన్న లీక్ అయితే బయటకు వస్తూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ గతంలో కూడా సనాతన ధర్మం అనే అంశాన్ని ఆయన తీసుకున్న తర్వాత నిజంగా ఆర్ఎస్ఎస్ నేతల కంటే చాలా స్మార్ట్గా దాన్ని డెలివర్ చేసే ప్రయత్నం చేశారు. అటు తిరుమలలో కానీ చాలా చోట్ల అటు చెన్నైలో జరిగిన బహిరంగ సభలో కానీ. అందుకే ఈరోజు పవన్ కళ్యాణ్ లాంటి వాడు రంగంలోకి దిగితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కొంతైనా ఓట్ బ్యాంక్ని ట్విల్ చేయగలరు అని బీజేపీ భావిస్తూ ఉంది. సో అయితే పవన్ కళ్యాణ్ ఈ ప్రచారానికి ఎంతవరకు ఆయన ఓకే చెప్పే అవకాశం ఉంటుంది, ఎంతవరకు టీ బీజేపీ నేతల కోరికకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది అనేది ఇంకొద్ది రోజుల్లోనే తెలిపోబోతోంది.